ఒక వార్డులో పెడితే సూర్యాపేటలో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ చూపించుకుంటారు. సో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, నిజంగా చెప్పాలంటే ఒక యశోద హాస్పిటల్ నుంచి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్న డాక్టర్లను తీసుకురావాలనే ఆలోచన రావడానికి వచ్చిందంటే మీకు నిజంగా హ్యాట్సప్ సార్. ఎందుకు సార్ అసలు యశోద హాస్పిటల్ నుంచి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్న డాక్టర్లను తీసుకొచ్చి మీరు ఇంత పెద్ద మెగా ఆ వైద్య శిబిరం పెట్టాలనే ఆలోచన ఎట్లా వచ్చింది సార్?
ఈరోజు మనం చూస్తున్నాం, ఈ యొక్క సూర్యాపేట అవుట్స్కట్స్కి వెళ్తే పూరి గుడిసెలలో వాళ్ళు ఎంతో దీన పరిస్థితిలో, వాళ్ళు ఆరోగ్యం ఖరాబ్ అయ్యి ఇబ్బంది పరిస్థితి ఉన్న పరిస్థితిలో ఉంటున్నారు. వారు ఓకే గవర్నమెంట్ చేస్తుంటుంది, కానీ వారు పెద్ద ఆపరేషన్స్ కానీ పెద్ద హాస్పిటల్ వెళ్ళి పెద్ద డాక్టర్కి చూపించుకోవటం వారికి వ్యయ ప్రయాసాలతో కూడుకున్నది. నాకు ఈ విధంగా చూస్తున్నప్పుడు పూరి గుడిసెలు వాళ్ళకి వెళ్ళి చూస్తున్నప్పుడు వారి కోసం ఏదైనా చెయ్యాలి అని నాకు ఒక తపన అనిపించింది. ఈ రోజు కాదు, ఇది మూడు నెలల క్రితం మాకు ఈ విధంగా అనిపించి ఈ కార్యక్రమానికి పూనుకున్నా.
అంటే ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్లయితే నలభై ఐదు వార్డులో ఇలాంటి ఇంత పెద్ద వైద్య శిబిరం పెట్టి పెడితే జనరల్ గా వార్డు ఒక్కరికే వస్తేనే భరించడం కష్టం. ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపు సూర్యాపేటలో ఉన్న చాలా మంది వరకు వస్తున్నారు సార్. అంటే మీరు ఊహించిరా సార్ ఇంతమంది వచ్చినా కూడా మేము ఫేస్ చేయగలను మీరు అనే ఆలోచన మీకు వచ్చిన ఊహించిరా?
ఖచ్చితంగా ఊహించినామండి. ఎందుకంటే ఈరోజు ఆరోగ్యం అందరికీ కావాలి, సంతోషంగా వాళ్ళ కుటుంబం వాళ్ళు ఉండాలి. వాళ్ళు ఇలాంటి శిబిరాలు వాళ్ళు సద్వినియోగం చేసుకుంటారు పేదలు. వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళి యశోద హాస్పిటల్లో చూపించుకోవటం అనేది చాలా కష్టమైన పని.
అవును అవును.
కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వస్తారు. ఇక్కడ దాదాపు ఇప్పటికీ మూడు వందల నుంచి నాలుగు వందల రిజిస్ట్రేషన్స్ మధ్యలో ఇప్పటికే అయిపోయినాయి. ఇంకా కూడా ఐదు వందలు దాటుతుంది అనేది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు.
అంటే ఇప్పుడు ఈ వైద్య శిబిరం అనేది యశోద హాస్పిటల్ వాళ్ళతో మీరు కన్సల్ట్ అయినప్పుడు వాళ్ళు ఏ విధంగా స్పందించారు సార్?
నేను యశోద హాస్పిటల్ వారిని మొదట కన్సల్ట్ అయినప్పుడు వారు ఏమన్నారంటే, ఒక త్రీ టు ఫోర్ డిపార్ట్మెంట్స్ని తీసుకొస్తామండి అని చెప్పన్నారు. లేదండి, మాకు త్రీ టు ఫోర్ డిపార్ట్మెంట్స్ అయితే కాదు, మాకు చాలా డిపార్ట్మెంట్స్ కావాలి. ప్రతి ఒక్క మనకి మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యకి మీరు డాక్టర్ని ఇక్కడికి తీసుకురాగలిగితే మేము ప్రోగ్రామ్ చేస్తాము, ఎంత ఖర్చుతో కూడుకున్న ప్రోగ్రామ్ అయినా చేస్తామని చెప్పి వారు తెలియజేయడం, వారు స్పందించి వారు దాదాపు పది మంది డాక్టర్స్ని ఈరోజు ఇక్కడ తీసుకొచ్చారు. మేము సూర్యాపేట నుండి S V R hospital, Mani dental hospital, Srihan hospital, Sri Kanti hospital, ఈ విధంగా మిగతా హాస్పిటల్స్ వారిని కూడా ఇన్వైట్ చేస్తాను. వారు కూడా ఈ రోజు ఈ క్యాంపులో పాల్గొన్నారు. వారు కూడా వారి సేవలు అందిస్తున్నారు.
సో లాస్ట్ అండ్ ఫైనల్ గా సార్, జనరల్ గా రాజకీయ నాయకులు ఎలక్షన్లు ఉన్నప్పుడు మాత్రమే వచ్చి ఏదో మేము ఉన్నాం, మీకు ఆపదొస్తే మేము చూసుకుంటాం అనే చెప్పే వాళ్ళు ఉన్నారు. కానీ మూడు వందల అరవై ఐదు రోజులు మీరు ప్రజలకు ఏదో ఒకటి చేయాలనే ఆలోచన వస్తుంది. ఎట్లా సార్ మీకు ఎట్లా పాసిబుల్ అవుతుంది? మీకు టైం ఎట్లా అడ్జస్ట్మెంట్ అవుతుంది? మీ అన్ని ఎట్లా మెయింటైన్ చేయగలుగుతారు మీరు?
సరే, ఈరోజు నాతో కొంతమంది వాలంటీర్స్ ఉండి వాళ్ళు సంవత్సరం మొత్తం నాతో హెల్ప్ చేస్తున్నారు. భిక్షం అయితేంది, సందీప్ అయితేంది, అనిల్, ఇస్మాయిల్, కార్తీక్, ఈ విధంగా కళ్యాణ్ అనేవాళ్ళు నాతోటే పూర్తిగా ఉంటున్నారు. వారు నా కుడి భుజం లెక్క ఉండి వారు నాకు ప్రతి ఒక్క ప్రోగ్రామ్ సక్సెస్ చేయడంలో వాళ్ళు భాగం పంచుకుంటున్నారు. అలాంటి వారు నాతో ఉండి ట్రావెల్ చేస్తున్నారు. అందుకే నేను ఇంత ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. ఈ ఈ స్ఫూర్తి కూడా నేను ఈ కార్యక్రమానికి మా అమ్మగారు స్ఫూర్తి గన్నూరి మంగ గారు, వారు కూడా ఒక పేషెంట్, వారిని హార్ట్ పేషెంట్, వారికి హైదరాబాద్కి తీసుకెళ్లి ప్రతినిత్యం టూ త్రీ మంత్స్ కి హైదరాబాద్కి వెళ్ళి మేము చెకప్ చేయించుకొని వస్తాం. నేను అనిపించింది, నేను మా అమ్మగారు తీసుకెళ్లాలంటే ఎంతో ఖర్చుతో కూడుకున్న, దాదాపు పదివేల పైన అవుతుంది ఒకసారి తీసుకెళ్లి జనరల్ చెకప్ చేయించుకొని తీసుకొస్తానే, మరి పేదవారు ఎలా ఇవన్నీ భరిస్తారు అనే ఆలోచనతోటి వచ్చి ఈ క్యాంపును పెట్టడం జరిగింది.
అంటే ఇప్పుడు ఇది ఈ క్యాంప్ అనేది జనరల్ గా అంటే రాజకీయాలకు అతీతంగా పెట్టిన క్యాంప్ అనుకోవచ్చు దీన్ని.
ఖచ్చితంగా రాజకీయాలకు అతీతంగా పెట్టామండి. ఏ ఒక్క రాజకీయ నాయకుడిని కానీ ఇక్కడికి ఇన్వైట్ చేయలేదు. సాధారణంగా మా మాత్రమే మేము ఇప్పుడు ఈ టీ షర్ట్ వేసుకున్నాము. ఎందుకు ఇక్కడ సేవా సమితి అనే టీ షర్ట్ వేసుకున్నాము ట్రస్ట్ ఆధ్వర్యంలో. అంటే ఓన్లీ హెల్ప్ చేయాలనే ఆలోచనతోటి మేము కానీ పొలిటికల్ గా వ్యూ కానీ పొలిటికల్ ఎవరిని కూడా ఇన్వాల్వ్ చేయలేదు ఈ రోజు అనేది మేము చెప్తున్నాము.
సో ఎట్లా ఉంది సార్ జనాలు చూస్తుంటే? అసలు నేను నిన్న మీరు ఇదంతా ఏర్పాటు చూసిన చేసినప్పుడే ఇదేంది మెగా శిబిరం అంటే ఏదో ఒకళ్ళు ఇద్దరు డాక్టర్లు తీసుకొస్తే సరిపోతుంది కదా అని ఇంత పెద్దగా చూస్తున్నారు. జనం కూడా చాలా మంది ఉన్నారు. ఏ విధంగా ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తున్నారు సార్?
చాలా మంచి స్పందన వస్తుందండి. ఈరోజు సూర్యాపేట పట్టణమే కాదు, పరిసర ప్రాంత ప్రజలు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటలకి స్టార్ట్ అయింది. ఇప్పుడు తొమ్మిది గంటలకే ఇక్కడికి వచ్చి చాలా మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇక్కడ ఈ కార్యక్రమం ఇప్పుడు నా ఏం చెప్తున్నారంటే ఇది ఈ ఒక్క రోజే ఉంటుందా, మళ్ళీ ఇంకో రోజు ఉండదా అని అడుగుతున్నారు. నేనేం చెప్తున్నా అంటే వారికి ఈసారికైతే ఈ ఒక్క రోజే ఉంటుంది, ఈ మళ్ళా నేను ఇంకోసారి నేను మళ్ళీ ఇట్లాంటి మా కార్యక్రమాన్ని ప్రజల ముందుకు తీసుకొస్తానని తెలియజేస్తున్నాను.
Okay sir, last and final గా ఈ అంటే ఈ ఉచిత వైద్య శిబిరానికి సంబంధించి ప్రతి ఒక్క రూపాయి మీ సొంత ఖర్చుతోనే పెట్టుకుంటున్నారా? ఏమన్నా ఎవరి నుంచి హెల్ప్ వచ్చిందా మీకు?
సార్, ఇది ఇప్పుడు మీరు వేసిన క్వశ్చన్స్ లో the best question నాకు తెలిసి. ఎందుకంటే ప్రతి ఒక్క రూపాయి నేను పర్సనల్ గా నా సొంత ఖర్చు పెట్టుకుంటున్నాను. నేను ఎవరిని కూడా చందా రూపకంలో ఎవరిని కూడా ఒక్క రూపాయి కూడా అడగలేదు. దీంట్లో ఇప్పుడు టెన్స్ అయితేంది, ఎండాకాలం కూలర్స్ అయితేంది, టేబుల్స్, చైర్స్, వాటర్, వాలంటీర్స్ కి వారికి బ్రేక్ఫాస్ట్ నుంచి వారికి లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను.
అవును, వాలంటీర్స్.
ఇక్కడికి వచ్చిన డాక్టర్స్ కి కూడా మేము షీల్డ్స్ ఇస్తున్నాము. ఎందుకంటే వారు ఒక్క రూపాయి తీసుకోకుండా వారు ఇరవై మంది డాక్టర్లు మాకు సహాయం చేస్తున్నారు కాబట్టి వారికి షీల్డ్స్ ని కూడా అందజేయడానికి ముందు ఉన్నాను. అన్నిటికన్నా ముఖ్యమైనది మా నా వైఫ్ అండి, వైఫ్ పావని గారు. ఆమె ఒక మాజీ కౌన్సిలర్, నలభై ఐదో వార్డుకి రెండు సార్లు నలభై ఐదో వార్డుకి ఎన్నికై ఉన్నారు. వారు ఇంత ఖర్చు పెడుతున్నా కూడా సంతోషంగా మా నా మా నా భర్త పేదలకు సేవ చేస్తున్నాడు కదా, తప్పు లేదు, పేదలకు సేవ చేస్తే మనం దేవునికి చేసినట్టే అనే ఆలోచనతో ఆమె కూడా నాకు సహకరిస్తుంది అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను.
సార్ ఇంత ఖర్చు పెడుతున్నారు, యాక్చువల్ నేను ఈ క్వశ్చన్ నేనే వేయాలనుకుంటున్నాను. మీరు ఎప్పుడు ఇంత ప్రజలు ప్రజల కోసం ఎప్పుడు ఏదైనా ఫెస్టివల్ వచ్చినా కూడా ఈ నలభై ఐదో వార్డులో జరిగినంత గ్రాండ్ గా నాకు తెలిసి ఏ వార్డులో కూడా ఏ కౌన్సిలర్ కూడా చేయరు. ప్రతి ఫెస్టివల్ ప్రజలు అసలు వాళ్ళ ఇంట్లో మీ ఇంట్లో చేసుకోకపోయినా పండగ వాళ్ళ ఇంట్లో వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మీరు పండగ చేస్తారు. ఇలాంటి సేవా సేవలు ఇవాళ సేవా కార్యక్రమాలు చేస్తారు. మరి ఇంత డబ్బు ఇట్లా అంటే పెడుతురు, జనరల్ గా ఏదైనా బిజినెస్ చేసుకుంటే మీరు కోట్ల కోట్లు సంపాదించు, ఈ డబ్బు ఏదో వాళ్ళకి పెట్టుకుంటారు. సో ఇట్లా ఇంట్లో నుంచి మీకు ఎలాంటి ప్రోత్సాహం ఉంటుంది?
సార్? వాస్తవంగా ఎవరింట్లో అయినా డబ్బు ఖర్చు పెడుతున్న నా భర్త అంటే వారు ఇబ్బంది పెడతారు భార్యలు, ఎందుకంటే మా కుటుంబానికి కావాలి కదా, తర్వాత బయట కదా అంటారు. కానీ మా పావని గారిని ఈరోజు దీనికి నేను వారికి మా మిస్సెస్ అయినందుకు నేను ఆమెకి చాలా సంతోషంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను ఆమెకి. ఎందుకంటే ఆమె అన్ని రకా రకాలుగా సహకరిస్తున్నందునే ఈ కార్యక్రమాలు నేను చేయగలుగుతున్నా. ఈరోజు నేను సంపాదించే వంద రూపాయలు సంపాదిస్తే నైంటీ పై రూపీస్ పైన నేను ఈరోజు సేవకే వినియోగిస్తున్నా. ఇప్పుడు కాదు, పన్నెండు సంవత్సరాల నుండి ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నా. కరోనా కాలంలో నేను చేసిన సేవ ఈ ప్రజలకు తెలుసు. గత రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు, రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండు సార్లు కౌన్సిలర్ గా ఉండి మేము చేసిన సేవా కార్యక్రమాలు ప్రజలందరికీ తెలుసు ఈరోజు నేనేందనేది. కా అయితే ఒకటే, దీనికి మా పావని సహకరిస్తున్నందునే నేను ఈ కార్యక్రమాలు చేస్తున్నాను అన్న విషయం మీకు తెలియజేస్తున్నాను.
ఓకే సార్, బిజినెస్ పరంగా రాజకీయ పరంగా మీకు మంచి అత్యున్నత స్థాయికి వెళ్ళాలి. ఎందుకంటే మీరు అది నిజంగా చెప్పాలంటే ఒక పదవి కూడా చెప్పాలంటే రాజకీయంగా ఇంకా చాలా పెద్ద పదవి ఉన్న వాళ్ళు కూడా ఇంత మంచి కార్యక్రమాలు చేయరు. మీకు మంచి బిజినెస్ పరంగా అండ్ పొలిటికల్ పరంగా మీకు మంచిగా అత్యున్నత స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను సార్. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir, thank you so much.
Thank you sir.
Okay సూర్యాపేటలో నలభై ఐదవ వార్డులో ఉచిత వైద్య శిబిరం చాలా పెద్దగా నిర్వహించడం జరిగింది.
Thanks.
ఈ యొక్క ఉచిత వైద్య శిబిరం నలభై ఐదవ వార్డు మాజీ కౌన్సిలర్ గండూరి పావని గారు అండ్ కృపాకర్ గారు నిర్వహించారు. సో ఇప్పుడు మనతో పాటు మాజీ కౌన్సిలర్ నలభై ఐదవ వార్డు గండూరి పావని గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. మేడం, ఈ వైద్య శిబిరం ఇంత పెద్ద హాస్పిటల్, యశోద హాస్పిటల్ నుంచి కానీ, ఎస్వీఆర్ హాస్పిటల్ నుంచి కానీ, ఇంకా శ్రీహాన్ హాస్పిటల్ నుంచి, మనీ డెంటల్ హాస్పిటల్, ఇంత పెద్ద పెద్ద హాస్పిటల్ నుంచి అని మీరు డాక్టర్ని తీసుకొచ్చి ఇంత పెద్ద వైద్య శిబిరం పెట్టాలనే ఆలోచన ఎట్లా వచ్చింది మేడం? అసలు ఎందుకు వచ్చింది?
మేము నేను కృపాకర్ గారు ఇద్దరము ఇప్పుడు కాదు, మేము ఒక వన్ ఇయర్ నుండి అనుకున్నాము. ఏంటంటే ఎప్పుడైనా ఒక్కసారైనా మన వార్డు ప్రజలందరికీ కాదు, సూర్యాపేట పట్ట పట్టణ ప్రజలందరికీ కూడా హాస్పిటాలిటీ ఇవ్వాలి. వాళ్ళకి కొంచెము మనము చూపించిన వాళ్ళమైతే వాళ్ళకు కొంచెము ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అన్నారు పెద్దలు. కాబట్టి మన వార్డు ప్రజలందరి ఆరోగ్యం కోసమైనా కూడా ఒక్కసారైనా వాళ్ళకి ఫ్రీగా ఆరోగ్యంని చూపించాలి, వాళ్ళకి హాస్పిటాలిటీ ఇవ్వాలి అని అనుకున్నాము. ఒక మూడు నెలల నుండి మేము ఈ డాక్టర్స్ తోటి మాట్లాడడం కానీ అందరినీ లైన్ లోకి తీసుకొని ఈ రోజు ఇక్కడికి అందరు వచ్చేలాగా ఒక ప్రణాళిక చేయడము ఒక వన్ వీక్ నుండి అయితే ఇంకెక్కువ జరిగింది. ఈ రోజు ఈ డేట్ కి ఫిక్స్ అయిపోయింది. నిజంగా మేము ఈ కార్యక్రమం చేపట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నా భర్త కృపాకర్ గారికి కానీ నాకు కానీ సేవ చేయాలనేటువంటి ఒక దృ దృక్పథం వల్లనే ఈ రోజు ఇక్కడ ఇంత పెద్ద క్యాంప్ నిర్వహించడం జరిగింది. అందులో నిజంగా ఏంటంటే ఒక నేను కూడా ఇక్కడ ఇక్కడ ఒక వాలంటీర్ గా ఉండి చేయడం అంటే కూడా నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఎవరో కాదు కదా, మన మన సూర్యాపేట పట్టణ ప్రజలే కదా, మన వార్డు ప్రజలకే కదా నేను సేవ చేస్తుంది అని అనుకొని నేను కూడా వాలంటీర్ గా ఉంటా అని చెప్పి, మా పాప కూడా నిజంగా చెప్పాలంటే తను కూడా నేను కూడా ఉంటాను వాలంటీర్ గా అని చెప్పి తను కూడా వచ్చిన వాళ్ళకి పేరు రాయించడము, ఆ తనకు తెలిసినది కూడా తను చెప్పడము చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే భావితరాల వాళ్ళకి కూడా ఇట్లాంటి సేవ చేయాలి అని చెప్పి మన ఇంట్లో పిల్లలకు కూడా నేర్పిస్తున్నాం కదా అని చెప్పేసి ఒక అనుభవం లాగా అనిపించింది. అలాగే సూర్యాపేట పట్టణ ప్రజలందరూ, నా వార్డు ప్రజలందరికీ కూడా ఇది ఒక అవకాశం మేము కల్పించిన వాళ్ళమైనందుకు అది దేవుని యొక్క కృప, దేవుని యొక్క దయాన్ని నేను నమ్ముచున్నా. నిజంగా ఇట్టి అవకాశాన్ని సూర్యాపేట పట్టణ ప్రజలందరూ, వార్డు ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలి. ఇక్కడికి వచ్చినటువంటి డాక్టర్స్ కూడా యశోద హాస్పిటల్స్ నుండి వచ్చిన వారు, ఎస్విఆర్ హాస్పిటల్ నుండి, శ్రీహాన్, అలాగే మనీ డెంటల్ హాస్పిటల్ నుండి వచ్చిన వాళ్ళు, హార్ట్ కు సంబంధించినటువంటి డాక్టర్స్, మొత్తము పద్దెనిమిది రకాల వ్యాధులకు సంబంధించినటువంటి పద్దెనిమిది మంది డాక్టర్స్ ఇక్కడ చూడడం జరుగుతుంది. ఇక్కడికి ఇప్పటి వరకు ఒక మూడు వందల మంది కూడా రిజిస్ట్రేషన్ నేమ్స్ అయితే రాయించుకున్నారు కూడా. ఇంకా వచ్చే వచ్చే వాళ్ళు కూడా ఇంకా ఉన్నారు. ఎందుకంటే మమ్మల్ని నిన్నటి నుండి సంప్రదిస్తున్నారు కాబట్టి ఇంకా నాకు తెలిసి five hundred, six hundred, seven hundred members వరకు ఈ రోజున చూయించుకుంటారని చెప్పి మేము అంచనా వేయుచున్నాము.
అంటే అంటే మేడం, జనరల్ గా ఆ, రాజకీయ నాయకులు అంటే అసలు ఎలక్షన్లు వచ్చినప్పుడు హామీలు ఇచ్చి ఏదో మాటలు చెప్పి అప్పట్లకప్పట్లకు రా- ఓట్ల కోసం ఏదో శిబిరాలు పెట్టడం, ఏదో సేవలు చేయడం చేస్తుండ్రు.
నిజంగా
కానీ మీరు నలభై ఐదో వార్డులో మూడు వందల అరవై ఐదు రోజులు మీ ప్రజలకు ఏమి కావాలన్నా చేసిస్తారు. మీరు పండగ చేసుకోకుండానైనా పోయి వాళ్ళ ఇంటి ముంగల పోయి మీరు పండగ చేసి ఇంత మూడు వందల అరవై ఐదు రోజులు మీరు ప్రజలకి ఈ విధంగా చేస్తారు. అంటే కృపాకర్ సార్ చూ ఏ పండగ అయినా ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఎమ్మటే రెస్పాండ్ అవుతారు. అంటే మీకు అనిపించింది అన్నమాట, ఏంది ఇన్ని డబ్బులు వేస్ట్ అవుతున్నాయి కదా, ఇంత డబ్బు వేస్ట్ చేస్తారు ప్రజల కోసం, ఎందుకు మరి ఇదే ఈ డబ్బు ఏదో ఇంకా వేరే ఏదైనా బిజినెస్ చేసుకుంటే మంచి డబ్బు సంపాదించుకోవచ్చు కదా అనే ఆలోచన కూడా వచ్చిందా మీకు?
నాకు నిజంగా చెప్తున్నా, ఇంత ఖర్చు పెడుతున్నారు ఏంది అన్న మాట నేను అంట నా భర్తతో. కానీ మళ్ళీ వెంటనే తను ఏదన్నా ప్రోగ్రామ్ చేస్తా అనగానే మాత్రం చాలా కోఆపరేట్ చేస్తా. నాకు కూడా సేవ చేయాలి అనేది చాలా ఉంటది కాబట్టే ఇప్పటి వరకు కృపాకర్ గారు చేస్తున్నా కూడా నేను ఒక మాట కూడా అనను. ఎందుకంటే నాకు కూడా సేవ చేయడం అనేది ఇష్టం కాబట్టే, మా ఇద్దరి ఒపీనియన్స్ ఒకటి కాబట్టి నా భర్త ఖర్చు పెట్టినా కూడా ఎవరి కోసం పెడుతుండో, నా వార్డు ప్రజల కోసమే కదా అని చెప్పి నేను తనని అర్థం చేసుకోగలుగుతాను కాబట్టి అలా
ఇప్పుడు ఈ వైద్య శిబిరం మీ వార్డు ఒక్కరు కాదు, టోటల్ సూర్యాపేటకే వ్యాప్తించి చూసే జనాలు చూడు, అసలు ఒక చాలా మంది జనాలు వచ్చారు. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిరా మేడం? ఇప్పుడు మా వార్డులో పెడితే ఓన్లీ వార్డు ప్రజలు వస్తేనే తట్టుకోవడం కష్టం, కానీ సూర్యాపేటలో నలుమూలల నుంచి లోకల్లో ఉన్న అందరూ కూడా వచ్చి చూపించుకుంటారు. మీరు ఎక్స్పెక్ట్ చేసిరా అందరు వస్తారని?
ఎక్స్పెక్ట్ చేసాము. ఎందుకంటే ఆ, మాకు ఉన్నటువంటి నేమ్ కనే కాదు, మేము ఏ పని చేసినా కూడా సక్సెస్ఫుల్ గా చేస్తాం కాబట్టి మా మీద నమ్మకంతో నా వార్డు ప్రజలే కాదు సూర్యాపేట పట్టణ ప్రజలందరూ కూడా దీన్ని దీన్ని వినియోగించుకుంటారు ఈ అవకాశంని అని చెప్పి మేము ముందే ఎక్స్పెక్ట్ చేసాం కాబట్టి ఇంత పెద్దగా టెంట్లు వేయడము, ప్రతి సెక్షన్ కి ఒక్కొక్క హాస్పిటల్ వాళ్ళ నుండి వచ్చిన వారికి ఒక్కొక్క రూమ్ లాగా ఏర్పాటు చేయడము, ఇవన్నీ కూడా వస్తారు జనాలు.
ఇప్పుడు ఈ వైద్య శిబిరానికి సంబంధించి ప్రతి ఒక్క రూపాయి అంటే ఈ ఖర్చు మొత్తం ఈ డాక్టర్ల ఖర్చు కానీ ఇక్కడ చూస్తున్న ప్రతి చాలా అంటే చాలా ఖర్చు కనపడుతుంది. ఈ యొక్క ఖర్చు ఇక్కడ పెట్టిన ప్రతి ఒక్క రూపాయి మీ సొంత డబ్బులైనా మేడం, లేకపోతే ఎక్కడి నుంచైనా చందాలు అండ్ డొనేషన్స్ ఏమైనా తీ- ఆ, తీసుకొచ్చి పెట్టారా మేడం ఇక్కడ?
మా సొంత డబ్బులు అలాంటిది ఏం లేదు, మా సొంత డబ్బులే. నాకు కూడా ఇంకా చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఎంతో మంది నా వాడికే కాదు సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ కూడా సేవ చేసేటువంటి ఒక అవకాశము వచ్చింది కదా అని చెప్పి చాలా సంతోషం అనిపించింది. కాబట్టి ఈరోజు ఇక్కడ సేవ చేయాలి అని చెప్పి మేము చేయడం జరుగుతుంది. నిజంగా అందరికీ ఇట్లా హాస్పిటాలిటీ చేపిస్తుంటే కూడా ఇంకా ఇంకా ఏమన్నా ఉన్నాయా చేయించని, ఇంకె ఇంకెప్పుడన్నా ఇంకా వేరే క్యాంప్స్ పెట్టాలా అని చెప్పి కూడా మీ నేను నా భర్త ఇద్దరం కూడా అనుకోవడం జరిగింది. ఇంకా వీలైతే ఫ్యూచర్ లో కూడా ఇంకొక టూ త్రీ మంత్స్ లోనే కానీ సిక్స్ మంత్స్ లోనే కానీ ఇంకా ఇప్పుడు చేయనివి ఈ హాస్పిటాలిటీ ఇంకా ఏమో మేము ఏ అవకాశము మేము ఇవ్వలేమో అవి కూడా ఇంకా ఫ్యూచర్ లో ఇవ్వాలనే ఆలోచనతో మేము ఉన్నాము.
ఓకే మేడం, మీరు ఒక నలభై ఐదో వార్డు కౌన్సిలర్ అయినందుకే సూర్యాపేట అన్ నలుమూలలందరికీ ఈ రేంజ్ లో మీరు సేవ మీ సాధ్యమైనంత వరకు సేవలు అందిస్తున్నారు. మీరు భవిష్యత్తులో ఇలాగే రాజకీయంలో ఇంకా పెద్ద అత్యున్నత స్థాయికి వెళ్ళాలి. మీ యొక్క సేవలు నలభై ఐదో వార్డుకే కాదు, టోటల్ సూర్యాపేట నియోజకవర్గంలో, సూర్యాపేట పట్టణంలో కూడా అందరికీ ప్రతి ఇంటింటికి చేరేలాగా మీరు ఒక స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా madam. Thank you, thank you so much.
Thank you అండి. నిజంగా మేము ఈ వార్డులో ఎన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నామంటే కూడా ఆ, మా ఎమ్మెల్యే గారు గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారి యొక్క ఆశీర్వాదం వల్లనే ఆ పార్టీలో నుండి వెళ్ళడము రావడము అదంతా కూడా ఒక- ఒక పక్కన పెట్టేస్తే అన్న మాకు ఎప్పుడు కూడా స- చాలా సపోర్టివ్ గా ఉంటారు. ఇక్కడ కొంతమంది ఇక్కడికి నర్సులు వచ్చి కూడా ట్రీట్మెంట్ కి సహకరిస్తున్నారంటే అది జగదీష్ అన్న యొక్క ఆ, ఆదేశానుసారమే. మీరు వెళ్ళండి, మీరు వాళ్ళకి హెల్ప్ చేయండి అని చెప్పి నర్సులను కూడా జగదీష్ అన్న పంపించిండు. కొంచెము ఆ, బిజీగా ఉండి ఈరోజు జగదీష్ అన్న రాలేదు, కానీ జగదీష్ అన్న కూడా ఈ ప్రోగ్రామ్ కు వచ్చేవారే, బిజీగా ఉండటం వల్ల రావలేదు. ఆయన యొక్క ఆశీర్వాదంతో మా వార్డును కూడా మేము డెవలప్ చేసుకుంటున్నాం.
Okay madam, thank you, thank you so much. ఈరోజు సూర్యాపేట నలభై ఐదవ వార్డులో గండూరి పావని కృపాకర్ గారు అండ్ గ్రీన్ క్లబ్ ట్రస్ట్ ఆధ్వర్య సహకారంతో and cloth merchants and tailors union వీళ్ళందరూ కలిసి గండూరి కృపాకర్ గారు నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరం అనేది ఈ నలభై ఐదవ వార్డులో నిర్వహించడం జరిగింది. సో అందులో భాగంగానే ఇక్కడ మనీ డెంటల్ హాస్పిటల్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఉచిత సేవలు అందించడానికి వచ్చారు. సో మనతో పాటు కిరణ్ సార్ ఉన్నారు, మనీ డెంటల్ హాస్పిటల్ డాక్టర్ గారు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇట్లా ఈ ఉచిత వైద్య శిబిరం అనేది గండూరి కృపాకర్ గారు మిమ్మల్ని కన్సల్ట్ అయినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
సో మా నలభై ఐదో వార్డు కౌన్సిలర్ గండూరి కృపాకర్ గారు పలు సేవా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తుంటారు. మాకు ఎంతో ఎంకరేజ్ చేస్తుంటారు మమ్మల్ని. ఆ, తనతో పాటు ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉంది. సరే, ఇప్పుడు ట్రీట్మెంట్ చేయించుకునేటోళ్ళు ఉంటారు, చేయించుకోవాలని ఉంటుంటారు. కొంతమందికైనా ఉచితంగా చెక్ చేసి మందులు ఇవ్వటం ద్వారా ఎంతో కొంత మనం కూడా సమాజానికి సేవ చేసిన ఉద్దేశంతో కృపాకర్ గారికి సహకరించడం జరిగింది.
సో అంటే ఎక్స్పెక్ట్ చేశారా సార్? ఇప్పుడు చూసినట్టయితే ఇక్కడ జనాలు చాలా మంది ఉన్నారు. నలభై ఐదో వార్డు అంటే జనరల్ నలభై ఐదో వార్డే కాదు, టోటల్ సూర్యాపేటలో టౌన్ లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఇప్పుడు దాదాపు మూడు నాలుగు వందల మంది ఓపీ దాటింది.
ఎక్స్పెక్ట్ చేశారా సార్ ఈ వైద్య శిబిరం ఇంత సక్సెస్ఫుల్ గా జనాలు ఈ విధంగా రిసీవ్ చేసుకుంటారా?
లేదు, ఓన్లీ మన వార్డు వాళ్ళే వస్తారనుకున్నా కానీ సూర్యాపేట నలుమూలల నుంచి కూడా ప్రజలు వచ్చారు. దాదాపు మూడు నాలుగు వందల మంది, ఇంకా రెండింటి దాకా కార్యక్రమం ఉంది కాబట్టి ఇంకో మూడు నాలుగు వందల మంది కూడా ఎక్స్పెక్టేషన్ ఉంటారు. డెంటల్లో కూడా మేము అనుకోలేదు, ఇప్పటికీ వంద నూట ఇరవై మందిని చూసామండి. సో మాతో పాటు మేడం గారు కూడా వచ్చారు కాబట్టి సరిపోయింది, లేదంటే ఒకళ్ళకి కొంచెం బర్డెన్ అయ్యేది. బట్ ఈ ఉచిత వైద్య శిబిరంలో పాల్గొంటున్నందుకు సంతోషంగా ఉంది.
సో అంటే గండూరి కృపాకర్ గారు అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ప్రజలకు ఏదో ఒక సర్వీస్ ఇస్తూనే ఇస్తూనే ఉంటారు. సో ఇందులో భాగంగా ఈ వైద్య శిబిరం అనేది అంటే ఇప్పుడు మీ గ్రీన్ క్లబ్ వీళ్ళందరూ కూడా ఉన్నారు కదా సార్, సో వాళ్ళ సహకారం ఎట్లుండే సార్?
మా గ్రీన్ క్లబ్ ట్రస్ట్ లో కూడా సారు పిఆర్ఓగా ఉన్నారండి. కార్యక్రమాలను ప్రమోట్ చేయటం కానివ్వండి, ప్లాస్టిక్ కవర్లు వాడకుండా అవేర్నెస్ క్రియేట్ చేయటం కానివ్వండి, మా అధ్యక్షులు గారు ముప్పారం నరేంద్ర గారు మరియు గండూరి ప్రకారం ఇద్దరు కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం జనాలకి, మొక్కలు నాటడం కానివ్వండి. సో ఇప్పుడు ఈ ఎండలు చూస్తున్నారు కదా, గ్లోబల్ వార్మింగ్ తగ్గించుకోవడానికి ఏమేం చేయొచ్చు అనేది నిరంతరం మాలో ఇద్దరం కలిసి చేసే ప్రోగ్రామ్స్ అన్నమాట. సో ఇదొక్కటే కాకుండా బాల బాలికలకు చెస్ పైన అవగాహన కలిగేయడానికి మధ్య మధ్యలో చెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటారు. సో ఎన్నో సేవా కార్యక్రమాలు ఉన్నాయి. సో ఇదొక ఇదొక ఒక శాంపిల్ లాగా అనుకోవచ్చు అనమాట కృపాకర్ గారు.
అంటే సార్ ఇప్పుడు గండూరి కృపాకర్ గారు ఈ వైద్య శిబిరం పెట్టారు కదా సార్, అంటే ఇక్కడ అంటే అంటే ఏమేమి ఫ్రీ సార్? అంటే టెస్టులు, మెడిసిన్ కూడా ఫ్రీనా సార్?
మామూలుగా ఆ, గుండె సంబంధించింది కానివ్వండి, గ్యాస్ట్రో కానివ్వండి, ఈఎన్టి, ఐస్, డెంటల్, దాదాపు ఏడెనిమిది విభాగాలకు సంబంధించి ఉన్నారు. యశోద హాస్పిటల్ నుంచి కూడా డాక్టర్స్ వచ్చారు. సూర్యాపేటలో ఉన్న ప్రముఖ హాస్పిటల్ నుంచి అందరినీ పిలిపించారనమాట. సరే, వాళ్ళ వాళ్ళ ఓపీలలో బిజీ ఉన్న ఒక పూట సర్వీస్ కోసం కేటాయించండి అన్న రిక్వెస్ట్ మీద, కృపాకర్ గారి రిక్వెస్ట్ మీద అందరం రావడం జరిగింది. సో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ లో కూడా తల అందరూ కూడా వంద నూట ఇరవై మంది పేషెంట్స్ ఓపీ చూస్తున్నారు. వాళ్ళ క్లినిక్ ఎలా చూస్తారో ఈ రోజు కూడా ఇక్కడ అలా చూస్తారనమాట. సో మేమైతే ఓపీ సేవలతో పాటు తలా ఒక పేష పేషెంట్ కి పేస్ట్, బ్రష్, వాళ్ళ పళ్ళకు సంబంధించిన టాబ్లెట్స్ అవి ఉచితంగా ఇవ్వడం జరిగింది ఇక్కడ.
So okay sir, thank you. ఎందుకంటే చాలా మంది పేదోళ్ళు కొంచెం అంటే ఓపీ డబ్బులు లేక కూడా వచ్చే పొజిషన్ లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి పేద ప్రజలకు కృపాకర్ గారి పిలుపు మేరకు మీరు కూడా హాస్పిటల్ వదిలేసుకొని మరి మీరు మేడం గారు వచ్చి ఇక్కడ ప్రజలకు ఇంత ఓపికగా మీరు చూసి మెడిసిన్ మీ సాధ్యమైనంత వరకు హెల్ప్ చేస్తున్నారంటే చాలా great sir. Thank you sir, thank you so much sir.
Thank you thank you so much.
Thank you sir,
నాకు ఈ అవకాశం ఇచ్చిన గండూరి కృపాకర్ గారికి మరియు ఎస్ మైక్ టీవీ ప్రేక్షకులకి నా ప్రత్యేక ధన్యవాదాలు.
thank you sir, thank you, thank you so much. Okay sir. So ఈరోజు సూర్యాపేటలో నలభై ఐదవ వార్డులో నిర్వహించిన ఉచిత మెగా శిబిరం, గండూరి కృపాకర్ గారు నిర్వహించిన ఉచిత మెగా మెగా శిబిరానికి హైదరాబాద్ నుంచి అని యశోద హాస్పిటల్ నుంచి అని డాక్టర్స్ వచ్చారు. సో అందులో భాగంగానే డాక్టర్ అరుణ్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకుందాము, ఈ యొక్క గండూరి కృపాకర్ గారు ఈ యొక్క వైద్య శిబిరాన్ని ఇక్కడ పెట్టాలి అనగానే వీళ్ళు ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు అనేది అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇది ఈ గండూరి కృపాకర్ గారు ఇట్లా సూర్యాపేటలో ఇట్లా మా నలభై ఐదవ వార్డులో ఉచిత మెగా శిబిరం పెట్టాలి అని మిమ్మల్ని ఏ విధంగా కన్సల్ట్ అయ్యారు సార్? కన్సల్ట్ అయిన తర్వాత మీ రెస్పాన్స్ ఏంటి sir?
Actually first of all మనము యశోద హాస్పిటల్కి కూడా thanks చెప్పుకోవాలి. రెండు, ఇలాంటి ఒక ఐడియా వచ్చిన ఆ గండూరి కృపారావు గారికి, కృపాకర్ రావు గారికి, గండూరి కృపాకర్ రావు ఉమ్, గండూరి కృపాకర్ రావు గారికి మనం thanks చెప్పాలి. ఎందుకంటే ఇది చాలా అరుదుగా ఇలాంటి ఒక మెగా క్యాంప్ ని అరేంజ్ చేస్తారు. అండ్ ఇంత సక్సెస్ఫుల్ గా మెడికేషన్స్ ఇస్తూ కానీ, నాలాగా ఆర్థోపెడిక్ సర్జన్స్ లాగా ఇంకా వేరే వేరే డిపార్ట్మెంట్స్ నుంచి అందరూ డాక్టర్స్ వచ్చి వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్స్ ని డాక్టర్స్కి ఎక్స్ప్లెయిన్ చేసుకోవడము, పేషెంట్లు డాక్టర్ కంప్లైంట్స్ని డాక్టర్స్ అందరూ ఓపికతో విని వాళ్ళకి మెడికేషన్స్ రాయడం కానీ, వాళ్ళకి సజెషన్స్ ఇవ్వడం కానీ అనేది ఆ, ఎప్పుడు మనం చాలా ఫ్రీక్వెంట్గా చూడము. సో ఇప్పుడు నేను మార్నింగ్ నుంచి ఇక్కడ ఉన్నాను, ఆల్మోస్ట్ నైన్ థర్టీ నుంచి. ఆ, చాలా మంది పేషెంట్స్ వచ్చి వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకొని, ఆ, మేము ఎంతవరకు అయితే సాల్వ్ చేయగలుగుతామో అవన్నీ సాల్వ్ చేసి, వాళ్ళకి ఫ్యూచర్లో వాళ్ళకి బెనిఫిట్ ఏదైతే అది మనం వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి, ఇలాంటి ఒక ఆపర్చునిటీ క్రియేట్ చేసినందుకు మనం కృపాకర్ రావు గారికి చాలా థ్యాంక్ఫుల్ ఉండాలి. రెండోది, ఇలాంటి ఒక ఆపర్చునిటీ తీసుకొచ్చి, అంటే హైదరాబాద్ నుంచి మాకు ట్రావెలింగ్కి ఒక కార్ అరేంజ్ చేసి, కార్ డ్రైవర్ని కానీ ఇక్కడ ఇంతమంది వాలంటీర్స్ని పెట్టి ఇది చేసినందుకు యశోద హాస్పిటల్కి అయితే కానీ, దాంతోపాటు నాలాగే వచ్చిన డాక్టర్స్ అందరికీ కూడా ఆ, అదొక వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అయిన సిచ్యువేషన్ ఇది. ఎందుకంటే చాలా మంది పేషెంట్స్ పెద్ద పెద్ద హాస్పిటల్కి వచ్చి చూపించుకునే సిచ్యువేషన్స్ కొన్నిసార్లు ఉండకపోవచ్చు. సో అందరూ ఇక్కడికి వచ్చి ఆ అన్ని స్పెషాలిటీ డాక్టర్స్ దగ్గర వాళ్ళు చూపించుకోవడము, వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ షేర్ చేసుకోవడము, దానికి వాళ్ళ సజెషన్స్ ఇవ్వడం అనేది ఆ, చాలా హ్యాపీగా ఉంది.
Okay sir, thank you. And Ganduri Krupakar గారు అండ్ వాళ్ళ సలహా మేరకు, వాళ్ళు పిలుపు మేరకు వచ్చి ఇక్కడ సూర్యాపేటలో మీరు అంటే ఇంత పెద్ద హాస్పిటల్, యశోద హాస్పిటల్, ఇంత పెద్ద హాస్పిటల్ నుంచి వచ్చి ఇక్కడ ప్రజలకు ఫ్రీగా ఉచితంగా మీరు కూడా సేవలు అందించడం అనేది నిజంగా చాలా great sir. Thank you, thank you so much. Okay.